Hi friends, welcome to Leena talks. ఈరోజు మనం చిన్న చేపల కూర చేసుకుందామండి. ఇవి మేము 90 రూపీస్కి తీసుకున్నాము. చిన్న చేపలు ఇవి చాలా బాగుంటాయి, చాలామంది ఇష్టంగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం. ఈరోజు మీకు ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదైతే నేను అక్కడి నుంచి తెచ్చిన తర్వాత మనం కూడా గల్లుప్పు వేసుకుని చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఒక డిష్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవన్నీ దీనిలోకి తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెండ్స్, ఈ రెసిపీస్ అన్నీ కూడా మా మమ్మీ చూపించున్నారు. మా మమ్మీ అయితే కర్రీస్ బాగా చేస్తుంది. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈసారి మా మమ్మీ వచ్చినప్పుడు తప్పకుండా మీకు ఇంకా కొన్ని వీడియోస్ స్పెషల్స్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మీరు చూసుకోండి, తగినంత కారం ఉప్పు మీరు కొంచెం చూసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఆనియన్స్, తర్వాత మిర్చి ఇవి కూడా వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాము. ఆయిల్ కూడా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ చింతపండు కొంచెం నానబెట్టుకుని దీనికి సరిపడంత ఆ పులుసు దీనిలో యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, కానీ ఇలా కలిపి పెట్టడం కూడా ఒక స్టైల్. ఇది మా మమ్మీ చెప్పింది, ఇది మీకు చేసి చూపిస్తున్నాను. కుదిరితే నెక్స్ట్ టైం అవి కూడా వీడియోస్ చేసి చూపిస్తాను. దీనిలో చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం ఇలా కలిపి పెట్టేసుకుందాం. చింతపండు పులుసు మొత్తం అన్నీ వేసేసి కలిపి పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాండి దీని మీద పెడుతున్నానండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఉడకడం స్టార్ట్ అయింది చూసారా? వావ్, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ఈ స్మెల్ ఆస్వాదిస్తుంటే కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్లేవర్ కోసం ఇవి వేసుకుంటున్నాను, చెక్క, లవంగాయ, యాలుక్కాయలు. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి రెబ్బలు చేత కొట్టుకొని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా, ఒకసారి ఫ్రెండ్స్ ఇది గట్టి పెట్టి తిప్పకూడదు, ఇలా మనం కొంచెం ఇట్లా ఆడిస్తూ తిప్పాలి. ఒక చేతితో వీడియో పట్టుకున్నాను ఫ్రెండ్స్, నేను తిప్పలేకపోతున్నాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో గుమగుమలాడే చిన్న చేపల కూర రెడీ. చూసారు కదా.
పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.